ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Akshaya Venkataramana. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియోలో ఒక చిన్న మెసేజ్. కంటి చూపు చాలా భయంకరమైన దిష్టి తగులుతుందండి. అది అందరూ కూడా ఒప్పుకోవాలి. ఆ దృష్టి అనేది ఎంతవరకు ఎలా ఉంటుందో ఇప్పుడు మీకు చెప్తాను. ఒక భార్య తన భర్తకి రోజు అన్నం పెట్టి కంచంలో దగ్గరే కూర్చుని అన్నీ వడ్డిస్తూ అతను అన్నం వెంక, చెయ్యి వెంక, కంచం వెంక చూస్తూ దగ్గరగా కూర్చుని కొసరు కొసరు వడ్డిస్తూ అదే పనిగా చూస్తూ ఉంటుందన్నమాట. అతను భర్త ఏమనుకుంటున్నాడంటే ఎంతో ప్రేమతో వడ్డిస్తుంది నా భార్య అనుకుని శుభ్రంగా కడుపు నిండా తింటాడు. తిన్న తర్వాత అలాగా ఒక 2-3 గంటలు అయిన తర్వాత పొట్ట అంతా ఏంటో ఉబ్బరం కింద అదొక రకమైన ఆయాసం కింద అన్నం తిన్నా కాడి నుంచి కొంచెం తేడాగా అనిపిస్తుంది అతనికి. అనిపిస్తూ ఉంటే రోజు కూడా అన్నం ఎక్కువ తినేసి ఉంటానులే అని ఆ కూర వల్ల లేకపోతే ఈ కూర వల్ల ఏంటో అనేసి అలా సరిపెట్టుకుంటూ ఉన్నాడు అనమాట. ఒక రోజుని ఎందుకో తనకి అనుమానం వచ్చిందనమాట. ఏంటంటే, నా భార్య దగ్గర కూర్చుని అదే పనిగా చూస్తుంది, దిష్టి తగులుతుందా ఏంటి, నాకు రోజు ఇలాగే ఉంటుంది, అన్నం తిన్నా సరే కడుపు అంతా ఉబ్బరం కింద ఉంటుంది, ఏమీ అర్థం కావట్లేదని ఆలోచించి ఒక రాయి తీసుకొచ్చి ఆ కంచం దగ్గర పెట్టి అన్నం అంతా వడ్డించిన తర్వాత ఆ భార్యతో అంటాడు, నేను అన్నం తినేంత వరకు నువ్వు ఆ రాయిని చూస్తూ ఉండు, నేను ఈలోగా అన్నం తినేస్తాను అంటాడు అనమాట. ఆ భార్యకి ఏమీ అర్థం కాదు. సరేనండి మీరు చెప్పినట్టే చేస్తాను, మీరు అన్నం తినండి అనేసి ఆ భార్య ఆ రాయంకే చూస్తూ ఉంటుంది అనమాట. ఇంకేతన వంక చూడదు, చూడుకోకుండా ఆ రాయంకే చూస్తూ ఉంటుంది అనమాట. అదే పనిగా చూస్తూ ఉండేటప్పటికి ఆ రాయ అన్నం తినే లోపు ముక్కలైపోద్ది అనమాట. ముక్కలైపోయేటప్పటికి ఆ భార్యకి ఏమీ అర్థం కాదు. అయ్య బాబోయ్ ఇదేంటి చూస్తూ ఉండగా ఎంత రాయి ముక్కలైపోయింది అనేసి ఆశ్చర్యపోతుంది అనమాట. ఎందుకండి మీరు నాకు రాయి తీసుకొచ్చి నా రాయినే చూడమన్నారు, నేను చూస్తున్నాను సేపు మీ భోజనం అయ్యేలోగా ఈ రాయి పగిలిపోయింది ఏంటి అనేసి అంటాడనమాట. అంటది భార్య. అప్పుడు భర్త అంటాడు, నువ్వు ప్రేమతోనే వడ్డిస్తున్నావు నాకు భోజనం, కానీ నాకు అరగట్లేదు అన్నం తిన్నాకాడి నుంచి ఏంటోలాగా అనిపిస్తుంది, రకరకాలుగా ఉంటుంది, నిన్ను నేనేమి తప్పు పట్టను, కాకపోతే కంటి చూపు ఎంత దిష్టి తగులుతుందో అనేది నాకు తెలీదు, ఇవాళే తెలిసింది నాకు ఈ రాయి పగలటంతో. నువ్వు ప్రేమతోనే పెట్టావు అన్నం, కానీ అది ఆ చూపు ఉన్నదే అంత దిష్టికి లోనయ్యి నాకు అన్నం రోజు కూడా అరగట్లేదు, అందుకనే తేడా గమనిస్తామనేసి నేను కూడా ప్రయత్నం చేశాను అనేసి అంటాడనమాట భర్త. అప్పటి నుంచి కూడా భార్య భర్తకు అన్నం పెట్టేసి పక్కకు తప్పుకుంటుంది అనమాట. నరదృష్టికి నల్లరాయి అయినా పగిలిపోతుంది అనే ఒక సామెత ఉంటుందండి. ఇది ఎంతమందికి తెలుసో నాకైతే తెలియదు, కానీ అది 100కి 100 పాళ్ళు నిజమండి. ఇప్పుడు మన పిల్లలకి మన దృష్టి తగులుతుంది కంపల్సరిగా, తల్లి దృష్టి తగులుతుంది పిల్లలకి. పిల్లలు పడుకున్నప్పుడు మనం ముద్దు పెట్టుకోకూడదు. పిల్లలు అన్నం తినేటప్పుడు కూడా మనం ఇప్పుడు ఏం చేస్తున్నారంటే బయటకు తీసుకెళ్తాం, అక్కడికే ఇక్కడికే తీసుకెళ్ళి తిప్పడం, తెరిపించడం అలా అలవాటు చేస్తున్నారు పిల్లలు అన్నం తినట్లేదని. కొన్ని కొన్ని అలవాట్లు అలా చేస్తా అన్నారు అనమాట. ఎవరి కంటి చూపు ఎంతవరకు దిష్టి తగులుతుందో మనం చెప్పలేమండి. ఏమండి, మనం చూసే చూపులో అంత దోషం ఉంటుంది అని చెప్పడం కోసం ఇది చెప్తున్నానండి మీకు. ఎంతవరకు పాటిస్తారో పాటించరని కాదు, మనం మాత్రం భర్తకైనా పిల్లలకైనా అన్నం పెట్టి, అన్నమే కాదు ఏదైనా సరే పెట్టి అదే పనిగా చూడకూడదు. అన్నం అంతా పిల్లలకి అన్నం పెట్టినప్పుడైతే కొంచెం అన్నం ఉంచేసి లాస్ట్లో దిష్టి తీసేసి పడేయాలి పిల్లలకి. ఇంకా భర్తగా అంటారా, అన్నం పెట్టేసి మనం పక్కకి తప్పుకోవాలి. అంతేగాని అదే పనిగా వడ్డిస్తూ చూస్తూ ఉంటే అది కంటి చూపు ఎంత దారుణమైన దిష్టి తగులుతుంది అనేది ఉదాహరణ అండి ఇది. మీకు ఎంతవరకు నచ్చుద్దో ఈ వీడియో, నచ్చుతుందని ఆశిస్తున్నాను. అందరికీ తెలియాలని ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానండి. మీ అందరికీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎలా ఉందనేది ఒక కామెంట్ పెట్టండి. బాయ్ అండి.